Hi hello welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా తోటి రైతుల మిత్రులు కూడా షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి మనము కల్కి అదేవిధంగా సైన్ బూస్ట్ స్ప్రే చేసినటువంటి రైతు యొక్క పత్తి చేనుకి అయితే రావడం జరిగింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా పనిచేసింది, దీని యొక్క పనితనం ఏ విధంగా ఉంది పత్తి పత్తి పంట మీద, సో పూర్తి స్థాయి సమాచారం రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్తే. నా పేరు సంతోష్ రెడ్డి, నీర్ నిర్మాల నిర్మల గ్రామం గ్రామం దేవరుప్పుల మండలం, జనగాం జిల్లా జనగాం జిల్లా.
సంతోష్ రెడ్డి గారు, నిర్మల్ డిస్టిక్ అయితే నిర్మల నిర్మల గ్రామము, దేవరుప్పుల మండలం, జనగాం జిల్లా దేవరుప్పుల మండలం. సో మీరు పత్తి సాగు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు సార్?
పదిహేను ఎకరాలు చేస్తాం.
పదిహేను ఎకరాలు చేస్తున్నారు. సో చాలా ఎక్కువ మొత్తంలో పత్తి సాగు అయితే చేయడం జరుగుతుంది రైతు. మీరు ఇప్పుడు పత్తి పంటకి ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు, అదేవిధంగా ఆ ఎరువుల యాజమాన్యం ఏ విధంగా పాటించారు, సో మీరు మీరు స్ప్రే చేసిన మందులు ఏ విధంగా పనిచేశాయి, సో తోటి రైతులకి మీ యొక్క మాటలో చెప్పగలని అయితే కోరుతున్నాను. సో మొదట వచ్చేసి మీరు ఈ ఎరువుల యాజమాన్యం ఏ విధంగా ఎన్నిసార్లు వేశారు? ఇప్పుడు రెండు సార్లు వేశారు.
రెండు సార్లు వేసినాం ఇప్పటికి.
ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది?
ఇది ఇప్పుడు రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. సో మా రెండు సార్లు ఎరువులు వేసే మొదటిసారి ఏం వేసుకున్నారు?
రెండు సార్లు వేసాం. ట్వంటీ ట్వంటీ యూరియా కలిపి వేసాం.
ట్వంటీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఇరవై ఇరవై సున్నా పదమూడు యూరియా రెండు కలిపి వేసుకున్నారు.
Twenty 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 twenty
రెండో దఫా ఏం వేసుకున్నారు?
ట్వంటీ eight వేసాం.
ట్వంటీ ఎయిట్ వేసుకున్నారు. సో మీరు మొదటి స్ప్రే ఏం చేశారు?
మోనో స్టార్టింగ్ ఫస్ట్
మోనో స్టార్ చేశారు, ఎస్పేట్ మోనో ఎస్పేట్ రెండు కలిపి చేశారు.
రెండు రెండు కలిపి కలిపి చేసాం.
సో రెండో స్ప్రే ఇది కల్కి చేశారు, కల్కి సైన్ బూస్ట్. సో ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది సార్?
రెండు రెండు చేసాం.
ఇది ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది.
సో ఇరవై రోజుల తర్వాత మీరు ఏమైనా స్ప్రే చేశారా?
ఏ చేయలేదు ఇరవై రోజుల తర్వాత.
ఎందుకు చేయలేదు సార్?
ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు మంచిగా వచ్చింది.
మంచిగా ఉంది, మంచిగా వచ్చింది కాబట్టి, నీట్గా ఉంది కాబట్టి.
అంటే ఇప్పుడు ఇరవై రోజులు గ్యాప్ ఎందుకు ఇచ్చారు? అంటే వర్షాలు లేవా, లేకుంటే ఎందుకు స్ప్రే చే
వర్షాలు లేవు, ఇన్ని రోజులు వర్షాలు లేవు, నిన్ననే వర్షం పడ్డది నైట్.
నిన్న వర్షం పడ్డది, వర్షాలు లేకనే నెక్స్ట్ స్ప్రే చేయలేదు మీరు.
రేపు చేద్దామని అనుకుంటున్నాం మళ్ళీ.
అంటే ఇది ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు మీరు?
ఒక ఎకరానికి చేసాం.
ఎకరానికి మాత్రమే చేశారు. మొత్తం అయితే పదహారు ఎకరాల పదిహేను ఎకరాలు.
పదిహేను
పదిహేను ఎకరాల్లో ఎకరానికి మాత్రమే చేశారు. అంటే ఇది ఎలా పని చేస్తుంది ఏందని చూసుకొని తర్వాత స్ప్రే చేద్దాం అనుకున్నారు, ఎట్లా?
ఎకరానికి వేసాం. తర్వాత చేసుకుందామని అంతే. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మంచిగా అనిపిస్తే కొంత కొడదామని ఒక ఎకరానికి.
అంతేనా? ఓకే ఓకే. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది సార్ ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది?
ఓకే, మంచిగానే ఉంది, మంచిగా గ్రోత్ వచ్చింది, గూడ వచ్చింది.
గ్రోత్ వచ్చింది. ఇంతకుముందు మనకు ఇది మసిపేను, దోమ, పేను బంక అలాంటి సమస్య, ముడత సమస్య ఉండేనా సార్?
ఉండేది ఉండే ఉండాకనే ఇది కొట్టిన తర్వాతనే కవర్ అయింది,
ఉండే. ఓకే, కవర్ అయింది. సో ఇది కొట్టిన తర్వాత మంచిగా వచ్చింది మొక్క, మంచిగా బలంగా అనిపిస్తుంది ఆ మొక్క.
మంచిగా వచ్చింది, మంచిగానే ఉంది,
సో మనకు చూడండి ఒకసారి, ఇప్పుడు ఇది వచ్చేసి రెండు నెలల మొక్క. సార్ స్ప్రే చేసిన తర్వాత ముందు ఏంటంటే దోమ అటాక్, అదేవిధంగా పేను బంక, మసిపేను ఉండే మొక్క కూడా ఎదుగుదల.
ఎదుగుదల అయింది, గ్రోత్ వచ్చింది, మంచిగా ఎదుగుదల అయింది.
అప్పుడు కొట్టక ముందు ఏ హైట్ ఉండే సార్ మన మొక్క?
ఈ ఇట్లుండే కొట్టినాక ఇవి వచ్చింది,
ఇట్లుండేనా? సో ఇంత మనకు జాయిన్ ఎగురు ఎగురు వచ్చింది, పైన గ్రోత్ వచ్చింది.
ఇక్కడ పైకి వచ్చింది.
ఈ సైడ్ కొమ్మలు కూడా చాలా బలంగా వచ్చినాయి. మనకు వచ్చిన బ్రాంచెస్ మీద కూడా మనకు పూతకాత అయితే కనిపిస్తూ ఉంది.
అదే
సో మనకు పూతకాత రాలడం అలాంటి సమస్య ఉందా?
ఏం లేదు, ఏం లేదు,
ఏం లేదు. సో మొక్క మంచిగా బలంగా వచ్చింది. మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు సమర్థవంతంగా అయితే నివారించడం జరిగింది. సో సార్ వచ్చేసి ఇక్కడ కల్కి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది కల్కి అదేవిధంగా సైన్ బూస్ట్ ఈ రెండు కాంబినేషన్ లో ఎకరానికి అయితే స్ప్రే చేయడం జరిగింది. అంటే మొత్తం పదిహేను ఎకరాలు అయితే రైతు ఆ ఎకరం బిట్టులో అయితే స్ప్రే చేసి రిజల్ట్ ఏ విధంగా వస్తుందని చూసి తర్వాత కొడదామనే ఉద్దేశంతో ఎకరానికి అయితే కొట్టడం జరిగింది. సో రైతు మాటల్లో విన్నాము, చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. మనకు మొక్క ఎదుగుదల మంచిగా వచ్చింది, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చింది, మొక్క బలంగా అయితే ఎదగడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. సో కల్కి వచ్చేసి మనకు అదేవిధంగా మనకు మొక్క బలంగా రావడంతో పాటు మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు అయినటువంటి తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా ముడత ఉండేనా సార్?
ముడత కూడా ఉండే, ముడత ఉండే, మొత్తం క్లియర్ అయినా.
మర్చిపోయిన ఉండే ముడత ఉండే, అవి మొత్తం క్లియర్ అయినాయి. సో అవన్నీ కూడా చాలా సమర్థవంతంగా నివారించడం అయితే జరిగిందని రైతు గారి మాటల్లో అయితే మనం విన్నాము. సో మనకు కలికి అదేవిధంగా సైన్ బూస్ట్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసి మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు అయినటువంటి తెల్లదోమ, పేనుబంక, మసిపేను, జీగి అన్నిటినీ సమర్థవంతంగా నివారించడం నివారించడంతో పాటు మనకు సైన్ బూస్ట్ అనేది మొక్కకి ఒక బలమైన టానికలాగా పనిచేస్తుంది. మొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి మొక్క మంచిగా గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి, మొక్క హెల్తీగా పెరగడానికి మనకు సైన్ బూస్ట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేశారు. ఒక మాట చెప్పండి సార్, ఇది స్ప్రే చేసిన తర్వాత అంటే ఎలా అనిపించింది, ఎలా ఫీల్ అయ్యారు? ఈ మందులో గత సంవత్సరం ఎప్పుడైనా స్ప్రే చేశారు? ఎలాంటి చేయలేదు.
ఇంతకుముందుకు ఎప్పుడు చేయలే చేయలే ఈసారి
సో ఈ ఈ విధంగా మనకు రిజల్ట్ వచ్చిన మందు ఇంతకుముందు స్ప్రే చేశారా? ఇంత బాగా వచ్చిన రిజల్ట్ ఇంతకుముందు ఏమైనా మందులు స్ప్రే చేశారా?
ఇది చేసినా కానీ ఇంత బాగా రాలే,
ఇంత బాగా రాలేదు. ఈ కల్కి సైన్ బూస్ట్ బాగా వచ్చింది అంటారు.
బాగా వచ్చింది.
మంచిది సార్, thank you. మంచి సమాచారం ఇచ్చారు, thank you sir.